హాయ్ రండి, బిగ్ బాస్ రివ్యూలోకి వెళ్ళిపోదాము. నా పేరు లక్ష్మి అండి. నేను ఈ బస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఎవరి గురించి మాట్లాడదాం అనుకుంటే మనీష్ గారండి మాట్లాడాలనుకుంటున్నాను. అసలు ఆయన్ని నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే ఇంత డీసెంట్గా ఎక్కువ మాట్లాడడేమో, ఎక్కువ వాయిస్ చేయడేమో, ఎక్కువ మాట్లాడు అని చాలా డీసెంట్ పర్సెంట్ ఈయన అనుకున్నానండి. ఈరోజు సంచలగా ఈరోజు పెట్టిన తర్వాత అసలు ఆయన మాటలు, ఆయన మాట్లాడేది కాకుండా సౌండ్ కాకుండా ఇంకా డ్యాన్స్ కూడా చేసినట్టు అనిపించింది నాకైతే. మొత్తం భరతనాట్యం చేసినట్టు అనిపించిందండి ఆయన. ఏంది అసలు ఇంత ఇది వాయిస్ ఎక్కువ చేసి మాట్లాడుతున్నాడు, ఇంత పర్సెంటా, నేను సైలెంట్గా ఉంటాడేమో అని నేను అనుకున్నాను. కానీ కాదండి, మొత్తం రివర్స్ అయిపోయింది. ఈరోజు మొత్తము మనీష్ గారిది ఇమానియల్ గురించి అండి. ఇమానియల్ ఒక పక్క మొత్తము డ్యాన్స్ చేసినట్టే ఉన్నాడు, ఈయన మొత్తం భరతనాట్యం చేసినట్టే ఉన్నాడు. గొడవలు గొడవలు అవుతా ఉంది, సౌండ్ సౌండ్ వస్తానే ఉంది. కానీ వీళ్ళదైతే మొత్తం చెప్తారు చూడండి, స్టేజ్ మీద డ్యాన్స్ వేయడానికి పైకి ఎక్కితే మొత్తము స్టేజ్ అంతా కవర్ చేయాలి, అట్లా ఉండిందండి ఈరోజు నాకు వీళ్ళది సంచలకం చూస్తుంటే. కానీ ఎంతైనా కానీ ఇమానియా అనే దాంట్లో కూడా తప్పు లేదండి. సంచలగా ఉన్నప్పుడు కరెక్ట్గా చూసుకునే ఇది మనీష్ గారి కాడ ఉండాలి. కాకపోతే ఇమానియల్ కూడా చూసుకోవాలి. కాకపోతే ఆయన అంటున్నాడు కదా, నా టార్గెట్ మొత్తం ఎలా వాళ్ళ మీదనే ఉంటుంది, అది ఎలా తీయాలి అనే దాని మీదే ఉంటుంది, కానీ మీరు చూసుకోవాలి అనే మాట కూడా కరెక్టే. కానీ ఆయన కూడా కరెక్ట్గా చూసుకోవాలి. ఆయన ఏంటంటే ఇమానియల్ చెప్పంగానే వచ్చి ఫాస్ట్గా తీసేశారనమాట. ఈయన చూసుకోలేదేమో అని నాకు అనిపించింది. కానీ చెప్పాల్సిన బాధ్యత మనీష్ గారి కాడ ఉంది, చెప్పాల్సింది. సంజన గారు, శ్రీజ గారు, ప్రియ గారు, ఏంటండి ఇది ఇంత పర్సెంట్ ఏదో బెస్ట్ ఫ్రెండ్ లాగా కలిసిపోయారు అసలు. నేను అనుకున్నాను సంజన గారు క్యాప్టెన్ అవ్వంగానే మొత్తం శ్రీజ మీదనే ఉంటుంది అని నేను అనుకున్నాను. కాకపోతే మొత్తం రివర్స్ అయిపోయింది. ఫస్ట్ ఇమానియల్ దగ్గర సంజన గారు ఎంత బెస్ట్గా ఉన్నారండి, రాము దగ్గర ఎంత బెస్ట్గా ఉన్నారండి, కానీ వాళ్ళందరినీ వదిలేశారండి. ఇప్పుడు ప్రియా దగ్గర శ్రీజ దగ్గర ఎంత క్లోజ్ అయిపోయారు అసలు. నాకైతే అమ్మో ఈ ఇంత డిఫరెంట్గా కూడా ఆడొచ్చా అనే ఈ బిగ్ బాస్లోనే నాకు తెలిసిందండి. సో నిజంగా సంజన గారు ఓ చాలా ఇది చేసేసారు. కాకపోతే ఏంటంటే నాకు శ్రీజ దగ్గర ఏమనిపించిందంటే, ఈమెని కూలుగా చేసుకున్నామంటే మన దగ్గర టార్గెట్ మన దగ్గరకు రాదు, ఏది గొడవకు రాదు అని అనుకున్నట్టు అనిపించింది నాకు. ఎందుకంటే ఆమెగానే కదా ఎక్కువ సంజనది చాలా గుడ్డు విషయంలో చాలా మాట్లాడింది, గొడవలు పెట్టుకునింది కూడా శ్రీజ గారే, అట్లా అనుకున్నా నేను. కాకపోతే క్యాప్టెన్ అవ్వంగానే అసలు ఎట్లా కలిసిపోయారు, చాలా కలిసిపోయి బెస్ట్గానే ఉన్నారు. అయితే రాము అయితే క్యాప్టెన్ టాస్క్లో అయితే చాలా చాలా బెస్ట్ ఇచ్చాడండి. నాకైతే చాలా సూపర్ మ్యాన్ అని అనిపించింది. ఇంత ఆడపిల్లలు గెలిచినా కానివ్వండి, అసలు కాళ్ళ దగ్గర లేదు, చేతుల దగ్గర లేదు, ఒక్క కట్టె మీద ఒక ఇంకొక కట్టె, ఒకటేమో కాళ్ళకి ఒకటేమో చేతులకి చాలాసేపు నిలబడ్డాడండి. సూపర్ అనిపించింది నాకైతే. చాలా కష్టపడ్డాడు. మళ్ళీ హౌస్లో అందరు బట్టలు ఉతకడము, దీంట్లో టాస్క్లో మంచిగా తీసుకో ఆడడము, నాకు రాము అయితే సూపర్ సూపర్గా అనిపించిందండి. చాలా మంచిగా ఆడాడు. శ్రీజాది ఏముందండి, పైన ఎట్లా ఆమె కట్ట ఎవ్వరూ అసలు టచ్ చేయలేదు, మంచిగా నిలబడుకుంటానే ఉంది. ఆడపిల్ల గెలవడము మంచిదే, కాదనట్లేదు. కాకపోతే ఆమెను ఎవరు డిస్టర్బ్ చేయలేదన్నమాట. శ్రీజని డిస్టర్బ్ చేయలేదు. ప్రియా గారిని ప్రియా గారు కూడా కష్టపడ్డారనమాట. కష్టపడి ఆడారు. అయినా కానీ కట్టె తీసే లోపలికి ఆమె ఎంత శక్తి ఉందో అంతవరకు ఆడారండి. కట్టె తీసే లోపలికి వచ్చేసారనమాట. కానీ రాము బెస్ట్ ఇచ్చారండి. రాము అంతసేపు ఆడినా కానీ నాకు బెస్ట్ అనిపించింది. గెలవకపోయినా ఆయన గెలిచినట్టే నాకైతే అనిపించింది. రాము అయితే సూపర్గా ఆడాడండి. లాస్ట్కి శ్రీజానే శ్రీజ బాగా ఆడి గెలిచిందండి. ఇంకా సంజన గారికి బెస్ట్ అనిపించింది. క్యాప్టెన్ టాస్క్లో మంచిగా ఆడి క్యాప్టెన్ చేశారు సంజన గారిని. పర్వాలేదండి, సంజన గారు కూడా సాధించుకున్నారు బిగ్ బాస్ మంచిగా సంజన గారికి మంచిది. ఎందుకంటే నాకు ఏమనిపిస్తుందంటే ఫస్ట్ బాత్రూంలో సోప్స్, షాంపూ, కండిషనర్ అవన్నీ ఉండినప్పుడు ఆ గొడవ అయింది చూడండి. ఆ గొడవలో సంజన గారు ఏమన్నారంటే, నేను బిగ్ బాస్ చెప్పేంతవరకు నేను తీయనని చెప్పారు చూడండి. అది దాంట్లో అసలు ఆమె మొత్తం కిక్ అయిపోయారండి సంజన గారు అయితే. నాకు ఆ విషయంలో కిక్ అయిపోయారు. అప్పుడు బిగ్ బాస్ కూడా ఆలోచించి వచ్చాడు, అమ్మో బాగానే ఆడుతుంది ఈమెనే క్యాప్టెన్గా పెడితే మొత్తము ఆడిపిస్తుంది ఈమెనే, మనం గేమే ఆడిపిస్తాము, వాళ్ళు హౌస్మెంట్ని కూడా ఆడిపిస్తుంది సంజన అని చెప్పేసి అనుకున్నాడేమో. సంజనానే క్యాప్టెన్ చేశాడు. పర్వాలేదండి, ఆమె అంత ఇదైనా కానీ చిన్న పాప ఉన్నా కానీ నాకు ఏమనిపించిందంటే క్యాప్టెన్ లాస్ట్లో శ్రీజ ఆడింది కదండి, శ్రీజ ఆడి మొత్తము గెలిచి కిందకి దిగింది చూడండి. ఆమె ఐదు నెలలు బిడ్డ తల్లి అయినా కానీ శ్రీజని ఎత్తుకునిందండి. ఎత్తుకొని మొత్తం తిప్పుతుంది. నాకైతే పర్వా, ఎంత శక్తి ఉంది, ఎంత ఎనర్జీగా ఉన్నారు. పాపం ఆమెకి ఒంట్లో శక్తి లేకపోయినా ఆమె సంతోషం ఖుషి మీద ఆమెను ఎత్తుకున్నారు. నాకైతే హ్యాపీ అనిపించింది సంజన గారిది. సంజన లాంటి వాళ్ళు ఉండాలంటే ఉండి ఆడాలి, మొన్నటిదాకా పోవాలనుకున్నాను. మనీష్ మర్యాద గురించే నాకు అర్థం కావట్లేదండి. అసలు ఆయన ఏమనుకుని మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. ఈ పక్కేమో హరీష్ గారు గురించి చెప్తున్నారు, భరణి గారి గురించి చెప్తున్నారు, రాము గురించి చెప్తున్నారు, అందరి గురించి. అంతే, అందరూ అందరికన్నా నేనే బెస్ట్, నేనే బెస్ట్గా ఆడుతున్నాను, నేనే బెస్ట్గా ఆలోచిస్తున్నాను అన్నట్టు మాట్లాడుతున్నాడు. అసలు అర్థం కావట్లా మనీష్ మరి అది గురించి. ఇట్లా ఆడితే అసలు బాగోదు. మొత్తం ఆయన ఏంటంటే ఆయన మైండ్లోకి తీసుకుంటున్నాడు అనమాట. ఆటను చూసి ఆడదాం అనట్లేదు, ఆయన మైండ్లో ఏముందో దాని దాని ప్రకారమే ఆడుతున్నాడేమో అనిపి నాకైతే అనిపిస్తుంది మనీష్ గురించి. క్యాప్టెన్ టాస్క్లో ఈ గేమ్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఆడడానికి ఈజీగా ఉంది, చూడ్డానికి కూడా బాగుందండి. ఈ గేమ్ నేను ఈ ఎయిట్ సీజన్లో నేను చూసినాను. ఇంతవరకు దేంట్లో ఈ ఎయిట్ సీజన్లో కూడా ఈ గేమ్ పెట్టలేదండి. చాలా చాలా బాగుంది ఈ గేమ్ అయితే. కొత్తగా పెట్టారు, కొత్తగా ఉంది ఇదైతే చూడ్డానికైతే. నేను అప్పుడప్పుడు తమిళ్ బిగ్ బాస్ కూడా చూస్తుంటానండి. తమిళ్లో కూడా ఈ గేమ్ పెట్టలేదు, నేను ఇదే కొత్తగా పెట్టారు. ఇలా కొత్త కొత్తగా పెడుతున్నామని పెడుతుంటే చూడ్డానికి బాగుంటుందండి. అంటే పెట్టిందే పెట్టి పెట్టిందే పెట్టి అంటే బోర్ వస్తుంది. ఈ కొత్త టాస్క్ పెట్టే లోపలికి చాలా బాగుంది గేమ్ కూడా, ఆడడానికి కూడా చాలా బాగుందండి. ఇలాగే పెట్టాలి. నేను అదే తమిళ్లో కూడా చూస్తాను కదండి, తమిళ్లో కూడా చూస్తే ఈ గేమ్ పెట్టలేదు. నేను అప్పుడప్పుడు హిందీలో కూడా, నాకు హిందీ అర్థం కాదండి, హిందీలో కూడా చూస్తుంటే అర్థం కాకపోయినా చూస్తుంటా. ఎందుకంటే నాకు బిగ్ బాస్ అంటే అంత ఇష్టము, అంత ఫాలో అవుతాను కాబట్టి అవి అర్థం కాకపోయినా కానీ చూస్తుంటాను. కానీ ఈ గేమ్ అయితే నచ్చింది, ఆడడానికి కూడా బాగుందండి. కాకపోతే ఈ గేమ్లో నేను ఎవరు గెలుస్తారనుకుంటే అనుకున్నానంటే కళ్యాణ్ గెలుస్తాను అనుకున్నాను. కళ్యాణ్ ఎందుకు గెలుస్తానంటే ఆయన మిలిటరీ కదండి, ఇలాంటి టాస్క్లన్నీ వాళ్ళకి చాలా ఫస్ట్ ట్రైనింగ్ అయిపోయి ఉంటుంది. కళ్యాణ్ గెలుస్తాడేమో అనుకున్నాను. కాకపోతే ఆ కళ్యాణ్ కన్నా రాము బెస్ట్ ఇచ్చాడేమో అనిపించింది. చాలా తొందరగానే దిగిపోయాడు కళ్యాణ్. కాకపోతే కళ్యాణ్ గెలుస్తాడని నేను అనుకున్నాను. సంజన గారు అయితే చాలా ఖుషీగా ఉన్నారండి. నాకు నిన్న మొన్న కోపం ఉన్న ఆమె మీద ఈరోజు అసలు ఆమె డ్యాన్సు, ఆమె ఎనర్జీ, ఆమె మాట్లాడడం, పాటలు పాడడము అంతా మంచిగానే నచ్చింది. కాకపోతే నిన్న మొన్న ఆమె ఎట్లా ఎంత టెన్షన్ పడ్డారండి, ఆ టెన్షన్ మొత్తం పోయినట్టు అనిపించింది ఆమెకైతే. అది బాగానే ఉన్నారండి, సూపర్ అనిపించింది. కాకపోతే ఏంటంటే ఓనర్స్ వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ చేశారేమో అనిపిస్తుంది నాకు. రాము రాము మనియాలు వాళ్ళందరితో బాగున్నారు, చాలా బాగున్నారు. కాకపోతే వాళ్ళకి సపోర్ట్ చేయలేదు అనే కొంచెం బాధ ఉంది. అప్పటికి తనుజ గారు చాలా ఎంకరేజ్ చేశారండి రాముకి మనియాలకి, చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, దగ్గరుండే చెప్తా ఉన్నారు.
పర్వాలేదు, నాకు బెస్ట్ అనిపించింది దాంట్లో కూడా సంజన గారిని చూస్తుంటే. తనుజ గారు కూడా బెస్ట్గానే అనిపించింది. పాపం బాధపడిందండి రాము దిగిపోతున్నాడని చెప్పేసి. అంటే రాము బెస్ట్, పాపం వాళ్ళ మమ్మీని కూడా పిలిచాడండి. అస్సలు అవతలేదు రాముకి, అట్లానే దిగాడు. లేకపోతే రామే వచ్చి ఉంటాడు. కానీ కొంచెం ఒక్క సపోర్ట్ కానీ ఇంకా ఒక్క హ్యాండ్కి కానీ ఇంకా ఒక్క సపోర్ట్ ఉంటే రామే బెస్ట్ ఇచ్చేవాడు. పర్వాలేదండి, కాకపోతే అందరికీ బెస్ట్ అనిపించింది. రాము చాలా కష్టపడ్డాడు, నాకైతే మంచిగానే అనిపించిందండి. నెక్స్ట్ ఇంకా నాకైతే భరణి గారిది ఎందుకో అలా ఒక్కొక్కసారి అలా మాట్లాడేస్తున్నారు. భరణి గారు అలా మాట్లాడకపోతే బాగుండేమో అనిపిస్తుంది. కాకపోతే మంచిగా ఉండాలి అని అందరికీ బెస్ట్ ఇవ్వాలనే చే ఉంటున్నాడు, ఆలోచిస్తున్నాడు. కాకపోతే మాట్లాడే దాంట్లో కొంచెము ఇదైపోతున్నాడండి. కాకపోతే భరణి గారు అలా ఉంటే కష్టము. కొంచెం అందరినీ చూసుకుని ఎవరు బెస్ట్గా ఉంటారో వాళ్ళ కాడ ఉండి ఆయన కూడా బెస్ట్ ఇస్తే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. హరీష్ గారండి, హరీష్ గారిని గారు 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 అనడము ఆ విషయంలో చాలా ఫాలో అవుతున్నాడేమో, ఆట కన్నా మాటల కన్నా ఈ గారు అనే విషయంలో చాలా ఫాలో అవుతున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. ఆయన మనీష్ మర్యాద అనే పేరు హరీష్ గారికి ఉండుంటే బాగుంటుందేమో అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరు ఫస్ట్ ఆయన కాడ ఎవరు హరీష్ గారికి ఫస్ట్ మాట్లాడడానికి రా వచ్చే ముందు గారు అనేదే ముందు ఎదురు చూస్తున్నాడు ఆయన. కాకపోతే ఇది బిగ్ బాస్ గేమ్ కాబట్టి కొంచెం అటు ఇటు మాట్లాడేది ఉంటుంది. కానీ ఆయన ఇదే ఫాలో అవుతే కొంచెము కష్టమే. కాకపోతే ఆయన ఉన్నంత వరకు ఈ గారు ఆ దాంట్లోనే ఎక్కువ ఫాలో అవుతున్నాడో ఏమో అది కూడా చూద్దామండి. ఫాలో అవ్వాలి మనం కూడా, హరీష్ గారిని ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఈయన అంతగా ఈ మాట కోసము వెయిటింగ్ చేసినప్పుడు మనం కూడా ఆయన్ని ఫాలో అవ్వాలి. ఉన్నంత వరకు కూడా ఆయన కూడా ఏ ఎట్లా మాట్లాడుతున్నాడు, ఎంత మర్యాదతో మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఫాలో అవ్వాలంటే మంచిదే, మరి కాదనట్లేదు, మంచిదే అది. మరి ఎంత మర్యాదగా మాట్లాడుకోవడం వచ్చి మనుషులకి చాలా చాలా ముఖ్యం అది. కాకపోతే ఇలాంటి బిగ్ బాస్ టైంలో ఆ గొడవల్లో వాటిలో అప్పుడప్పుడు పొరపాటుగా ఒక మాట జారుతుంది. ఇంకా అదేలేండి, ఆ మాటలే పట్టుకొని వాళ్ళు ఇంకా టాస్క్ గొడవ అవి ఇవి చేసుకోవడం ఆ మాటల్లోనే ఉంటుంది. కాకపోతే ఈయన ఎక్కువ అదే ఫాలో అవుతున్నాడు కాబట్టి ఆయన్ని ఇప్పుడు మనం ఫాలో అవ్వాలి. ఆయన ఉన్నంత వరకు ఆయన కూడా ఇంత మర్యాదగా ఇంత ఇదిగా ఉంటాడేమో అని చెప్పేసి మనం కూడా ఫాలో అవ్వాలండి. ఇదే హరీష్ గారి గురించి చెప్తున్నానండి.
సంజన గారండి బిగ్ బాస్కి ఏమి ఆమె కొత్త కాదు. రెండు వేల పదమూడులో ఏమో అనండి ఆమె బిగ్ బాస్కి వచ్చారండి. వచ్చారు, టూ వీక్స్ ఆడారు, ఎలిమినేట్ అయిపోయారు. రెండు వేల పదమూడు అంటే కరోనా టైము, ఇప్పుడు పన్నెండేళ్ళు అవుతుందండి ఆమె వచ్చింది. పన్నెండేళ్ళకి చాలానే ఆమె కవర్ అయినట్టు ఉంది. అందుకోసమే ఏమో ఆమె ఈ బిగ్ బాస్లో ఫస్ట్ వీకే క్యాప్టెన్ అయ్యిందండి. పర్వాలేదు, చాలా మార్పు వచ్చినట్టు అనిపిస్తుంది. అప్పుడు హీరోయిన్గా ఉన్నిందండి, హీరోయిన్గా ఉంది, సినిమాలు కూడా చేస్తున్నది కాబట్టి. అప్పుడు నేను ఎక్కువ బిగ్ బాస్ చూడలేదండి, ఒక్క నెల ఏమో చూసినాను. అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అర్థం కాలే బిగ్ బాస్, చూస్తా చూస్తానే అర్థమైంది. అప్పుడు అర్థం కాలేదు కాబట్టి ఎక్కువ నేను అంతగా చూడలేదన్నమాట. కాకపోతే ఆమె ఆవిడ గారు వచ్చారండి, వచ్చి ఆడారు. టూ వీక్స్లోన ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లోనే ఆమె ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయారు. అందుకనే ఏమో ఇప్పుడు ఆమె బెస్ట్ ఇచ్చారు. చాలా మంచిగా అనిపిస్తుంది. సంజన గారు మొన్న గుడ్డు తీసుకొని తిన్నారని చెప్పేసి ప్రియా గారు, శ్రీజ గారు ఎంత గొడవ పెట్టుకున్నారండి. లొల్లి లొల్లి చేశారు కదా. అంటే వాళ్ళ అందరితో కలిసి వీళ్ళు కూడా చాలా మాట్లాడారు. కాకపోతే ఈరోజు సంజన గారు క్యాప్టెన్ అవ్వగానే ఆమెకి మంచి ఎనర్జీ ఫుడ్, చాక్లెట్లు అవన్నీ వచ్చిందండి. శ్రీజ గారు, ప్రియా గారు అవన్నీ వీళ్ళందరూ కలుసుకొని ఆమె చాక్లెట్లు అవన్నీ తీసి దాచుకున్నారండి. ఇది ఎక్కడండి, నాకు అసలు అర్థం కావట్లేదు. తీసి దాచుకున్నారు అంటే ఇప్పుడు ఆవిడకి ఒక న్యాయం, వీ వీళ్ళకి ఒక న్యాయం అండి చెప్పండి. అంటే వీళ్ళు నోట్లో అనడము, చేతిలో వేరే రకంగా చేయడమా, ఇదేనండి అసలు? ఓ ఇమానుయల్ గారు, సంజన గారండి చాలా కామెడీ చేసుకున్నారండి. గేమ్ అంతా అయిపోయిన తర్వాత, హౌస్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇమానుయల్ ఏమంటున్నారంటే, సంజన గారు, సంజన మేడం మీరు గుడ్డు కోసమే బాధపడుతున్నారు, నేరుగా మీరు లెగ్ పీస్కే వెళ్ళిపోయారు, ఓ ఎక్కడో లక్ ఉంది మేడం మీకు, సూపర్ మేడం మీరు అని చెప్పేసి నవ్వుకుంటా చెప్తున్నారు. చాలా బాగుండిందండి. ఓకే అండి, ఈ రివ్యూ మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంటే నేను ఊరికి వచ్చాను కదండి, నేను లైవ్ చూడలేకపోతున్నాను, ఊర్లో కొంచెం పని ఉండి అక్కడక్కడ తిరిగి పనులు చేసుకుంటున్నానండి. ఫోన్లో చూసుకుంటానే నేను ఇవి రివ్యూ రివ్యూ చేశాను. లైవ్ మొత్తం నేను ఎక్కువ చూడలేదు. నేను రేపు ఇంటికి వెళ్ళిపోతాను, మొత్తం లైవ్ చూసి లైవ్ చూసి మీకు వీడియో పెడతానండి. అక్కడక్కడ నాకంటే పేర్లు గుర్తుకు రావట్లేదండి, ఇప్పుడిప్పుడే కదా నేను రివ్యూ చేస్తున్నాను. ఇంకా పోను పోను ముందు ముందు మీకు మంచి వీడియోలు, మంచిగా పేర్లన్నీ మంచిగా గుర్తుపెట్టుకొని, అంటే నేను రాసుకోవట్లేదండి, రాసుకొని మంచిగా రివ్యూ చేస్తానండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.